హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే నేను పన్నీర్ బిర్యానీ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. మరి ఇవాళ సెకండ్ సాటర్డే కాబట్టి మా పిల్లలు కూడా ఇంటి దగ్గరనే ఉన్నారు కాబట్టి ఈరోజు మరి మా పాపకు పన్నీర్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఆమె కోసమని నేను ఈరోజు అయితే చేస్తున్నాను. మా బాబుకు కూడా ఇష్టము. మా ఇంట్లో అందరికీ పన్నీర్ అంటే చాలా ఇష్టం అండి. అయితే ఎప్పుడు నేను కర్రీ చేస్తాను, కానీ ఈరోజు అయితే బిర్యానీ చేద్దామని చూస్తున్నా ఫ్రెండ్స్. అలాగే మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను ఇలా నెయ్యి వేసాను, నెక్స్ట్ ఆయిల్ కూడా పోసాను, బటర్ కూడా వేసాను. వేసినాక ఇక్కడ ఉన్న ఇవి పన్నీరు ముక్కలు అయితే ఇలా కట్ చేశాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో అయితే వేస్తున్నాను. ఇందులో ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకోవాలి కదండి, అలా అని డీప్ ఫ్రై చేయడానికని వేస్తా ఉన్నా. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటూ నేను ఈ ముక్కలను అయితే ఇలా కలుపుతున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇలానే కలపాలి ఫ్రెండ్స్. చూడండి,
కదా.
ఇలా అయితే ఇవి డీప్ ఫ్రై ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అని ఇలానే పెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇది గోల్డెన్ కలరు రావడానికని కొద్దిసేపు అయితే మూత పెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇవి చూపెట్టు క్యారెట్ ముక్కలు, మళ్ళా పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆనియన్ ముక్కలు, నెక్స్ట్ టమాటా కోసి టమాటా అయితే ఇలా గ్రైండ్ చేశాను అందులోకి పెట్టడానికని. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఇట్లా గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మరి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి కదా కొంచెం కలర్.
చూడండి పన్నీర్ ముక్కలను మొత్తము ఆయిలు, బటరు, నెయ్యి ఈ మూడు ఇందులో వేసి ఇదైతే వేయించాను.
ఇంకా
గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇలానే చేసుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ అయిపోయింది.
గోల్డెన్ కలర్ అయిపోయింది. తినాలి.
ఇదైతే ఇగో ఇందులోకి అయితే పెట్టుకున్నా ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడైతే ఇందులో ఆయిల్ కూడా పోసుకోవాలి. ఆయిల్ కూడా మళ్ళీ పోస్తున్నాను. ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడేంత. ఇప్పుడు బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడైతే గరం మసాలా వేస్తున్నా ఫ్రెండ్స్. ఇందులో గరం మసాలా,
అబ్బా అమ్మ
బిర్యానీ ఆకు వేస్తున్నానండి. గరం మసాలా తర్వాత బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను సరిపడా. ఇవి కూడా బిర్యానీలకే వేస్తారు. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి చూడండి. ఇది ఎక్కువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందని నేను ఎక్కువనే వేస్తానండి చూడండి. ఇలా కలిపేస్తుండాలి. చిన్నగానే పెట్టుకోవాలి, సిమ్లోనే చేసామని చెప్పాను కదండి. ఇది కూడా ఇందులో వేస్తున్నాను. ఇది కూడా గోల్డెన్ కలర్ రావాలి, సేమ్ పన్నీర్ ముక్కల్లాగా. ఏ సైజులోనైనా కట్ చేసుకోవచ్చు, కాకపోతే ఇందులో మగ్గడానికని నేను ఇలా పొడవులా కట్ చేశాను. అది మీ ఇష్టం, మీ ఆప్షన్ అండి. క్యారెట్ క్యారెట్ ముక్కలండి నెక్స్ట్ వేస్తున్నాను చూడండి.
నెక్స్ట్ ఇవి పచ్చిమిర్చీలు, ఎంత కావాలంటే అంత వేసుకోండి, మీ ఆప్షన్. మాకు ఇక పిల్లలు ఎక్కువ కారం తినరు కాబట్టి నేను తక్కువ వేసానండి. చూడండి, మీ ఆప్షన్. మీరు ఎక్కువ తినాలని తింటే కనుక ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవచ్చు, మీ ఇష్టం. మేము ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ కారం మేము తినరు పిల్లలు కాబట్టి నేను తక్కువగానే వేసిన పచ్చిమిర్చి. ఇవి ఇవైతే ఇక్కడ ఇట్లయితే వేగినాయి చూడండి. ఆయిల్ కూడా మీరు ఎంత తింటారో అంతే వేసుకోండి. మా ఇంట్లో అయితే ఎక్కువ కావాలంటారు ఆయిల్ ఏమైనా. టమాటా ప్రిపేర్ చేసిన అని చెప్పిన కదండి, ఇలా
చెప్పాలి మాటలు ఓవర్ యాక్షన్ చేస్తా.
గ్రైండ్ చేసాను అని చెప్పాను కదా ఇప్పటిదాకా. అలానే టమాటా ఇక ఇలా కలుపుకోవాలి. ఒక దగ్గరికి అయితే కలిపేసాను.
ఇగో
పసుపు అండి,
తాగినా తాగినా నేను.
పసుపు కలపాలి. పసుపు వేసాక
అబ్జాలా
నెక్స్ట్ అండి కొంచెం వేసుకోవాలి.
ఆగు ఆగు.
ఇంకో పట్టు ఉంది.
రెండు స్పూన్లు వేసానండి నేనైతే. ఇందాక ఉప్పు కారము అన్నీ వేసాం కదా, ఇగో ఇలా అయితే కలిపేసుకోవాలి. గ్రేవ్ అనేది వచ్చింది కదా చూడండి. ఇప్పుడు ఉప్పు కారము అన్నీ వేసాం కదండి. ఇప్పుడైతే పన్నీర్ ముక్కలను వేసుకోవాలి. ఇంతకుముందు డీప్ ఫ్రై చేసి పక్కకు పెట్టాను కదా, పన్నీర్ ముక్కలను వేసేసాం. ఇప్పుడు వేసాక దీన్ని ఒక్కసారిగా ఇలా కలుపుకోవాలండి.
వస్తుంది.
హాఫ్ కేజీ అండి పన్నీర్ అయితే.
Half K G paneer, half K G బియ్యం, సేమ్ ఈక్వల్
అబ్బా అమ్మా ఖజాలా.
అండి. ఇది చూపిస్తుంది. ఈ గ్లాస్తో అయితే టూ అండ్ హాఫ్ అయితే పెట్టాను బియ్యము రైసు. ఇది ఇంతకుముందుకే నానబెట్టాను ఇక్కడ సైడ్కు. అయితే ఇదే గ్లాస్తో నేను బియ్యం కొలిచాను కాబట్టి దీంతోనే వాటర్ కూడా తీసుకుందాం. ఒక గ్లాస్ అండి, రెండో గ్లాస్ అండి, హాఫ్ గ్లాస్, టూ అండ్ హాఫ్కి టూ అండ్ హాఫ్ అయితే పోసాను సరాసరి. చూద్దాం మరి. ఇలా అయితే కలిపేసుకున్నాను. ఇది ఇట్లా కావాలి కదండి ఎసరు, చూద్దాం మరి. ఇది ఇలా మసలేటప్పుడు అయితే ఎసరు కొత్తిమీర పుదీనా తురిమింది ఉంటుంది కదండి, ఇగో ఇలా అయితే వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది అన్నట్టు, అన్నానికి పట్టేస్తుంది, బాగుంటుంది. ఇలా అయితే ఇగో మసులుతుంది కదా, కలుపుతున్నాను చూడండి.
కలుపుకుందాం.
ఇప్పుడైతే రైస్ వేయాలి. రైస్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. ఇందులో నేను నార్మల్ రైసే తీసుకున్నాను, బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు, మీ ఆప్షన్.
రైస్.
రైస్ మొత్తం వేసాక ఇలా అయితే ఒక్కసారి కలిపేసుకొని ఇది అయ్యేంత వరకు మూత అయితే పెట్టేసి, ఇందాకైతే ఉడకనివ్వండి అని నేను ఇలా అయితే పెట్టాను కదా మూత. మూత పెట్టాక నెక్స్ట్ తీసాక మళ్ళీ దీన్ని ఇప్పుడు ఇంకా పెరుగు పెరుగు ఉంది కదండి, పెరుగు గడ్డ పెరుగు ఇందులో అయితే వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుందని నేనైతే వేస్తానండి, ఏ బిర్యానీలోనైనా వేసుకుంటాను నేను, అది మీ ఆప్షన్. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. వేసాక ఇలా అయితే కలిపితే వచ్చేస్తుందండి. చూడండి ఉడుకుతూ ఉంది. ఇవన్నీ పన్నీరు ముక్కలు అనేవి పైకి వస్తూ ఉంటాయి.
ఓకేనండి, మూత పెడుతున్నా. మరి రైస్ అయితే కంప్లీట్ అయిందండి బిర్యానీ. చూడండి, ఇలా అయితే ముక్కలు ముక్కలుగా చాలా. దీనిలోకి పెరుగు కూడా యాడ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. నిమ్మకాయలు అన్నీ యాడ్ చేసుకొని తింటామండి ఇప్పుడైతే.
వాటర్.
ఓకేనా ఫ్రెండ్స్? మరి మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.